అందరికీ నమస్కారం. నేను డాక్టర్ డి మాధురి, ఎండి ఆయుర్వేద. ఈరోజు మనం PCOD problem గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ PCOD issue అనేది ఎందుకు వస్తుంది అండ్ ఆడవాళ్ళలో ఎక్కువగా మనం ఈ PCOD issues అనేది ఎక్కువ చూస్తున్నాం. సో ఈ కాలంలో మనం ఎక్కువగా అంటే ఈ PCOD complaints మెయిన్గా లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వస్తున్నాయి. అంటే మనం బాడీకి ఎక్కువ శ్రమ ఇవ్వట్లేదు అనమాట. లైక్ ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎక్కువ లేకపోవడం వల్ల, సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది. దానివల్ల ఈ PCOD issues అనేవి వస్తున్నాయి. సో ఇంతకు ముందు అయితే కనుక ఒక 20 లేదా 30 ఇయర్స్ తర్వాత ఇట్లా PCOD issues రావడం అనేవి అబ్జర్వ్ చేసాం. బట్ ఈ కాలంలో ఏంటంటే ఒక 16 ఇయర్స్ 15 ఇయర్స్ నుంచే లేడీస్ లో ఎక్కువగా ఈ PCOD issues అనేవి ఎక్కువ అబ్జర్వ్ చేస్తున్నాం. సో దీనికి మెయిన్ కారణం వచ్చేసి ఏంటి అంటే ఫుడ్ హ్యాబిట్స్. సో మెయిన్ గా ఫుడ్ హ్యాబిట్స్ అనేవి చాలా వరకు చేంజెస్ వచ్చేసాయి. లైక్ ఏంటంటే ఎక్కువ బేకరీ ఫుడ్స్ తీసుకోవడము, ఆయిలీ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, ఎక్కువ కూల్ డ్రింక్స్ తీసుకోవడం, ఇర్రెగ్యులర్ గా ఫుడ్ హ్యాబిట్స్, దాని వల్ల ఎక్కువగా మనకి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని జరుగుతుంది. అండ్ దాంతో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్ లైక్ ఏంటి అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, కంటిన్యూస్ గా ఎక్కువసేపు ఒకే దగ్గర కూర్చోవడం, లేదా ఒకటే పని మీద ఎక్కువగా అంటే లైక్ బాడీ మొత్తానికి మనకి ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకపోవడం వల్ల మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది జరిగి ఓవర్ వెయిట్ అనేది వస్తుంది అనమాట. సో మెయిన్ గా ఏంటంటే ఈ బెల్లీ ఫ్యాట్ అనేది ఎక్కువ పెరగడం వల్ల మనకి ఒబేస్ అయిపోతున్నారు. సో దానివల్ల మనకి ఈ PCOD issues రావడం, థైరాయిడ్ ఇష్యూస్ రావడము, అట్లాగే బీపీ, షుగర్, ఇవన్నీ ఏంటంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనమాట. సో వీటిలో ఏమవుతుంది, ఎవ్రీ మంత్ లేడీస్లో మనకి పీరియడ్ 28 to 30 డేస్లో మనకి పీరియడ్ అనేది రెగ్యులర్గా వస్తుంది. బట్ ఈ PCOD ఇష్యూలో ఏమవుతుంది అంటే ఎవ్రీ మంత్ పీరియడ్ అనేది రాకుండా స్కిప్ అవడం జరుగుతుంది. లైక్ ఏంటంటే 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి రావడం, లేదా కొంతమందిలో 6 మంత్స్కి కూడా పీరియడ్ రాకపోవడం. సో దానివల్ల ఏమవుతుంది అంటే అక్కడ ఎవ్రీ మంత్ ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది, బట్ ఇక్కడ రిలీజ్ అవ్వకుండా అక్కడ మనకి స్టాగ్నేట్ అయిపోతాయి అనమాట. సో అక్కడ ఎగ్స్ అనేవి ఫామ్ అవుతాయి, బట్ మనకి అవి బయటకు రిలీజ్ అవ్వట్లేదు అనమాట. సో దానివల్ల ఏమవుతుంది అంటే అక్కడ సిస్ట్లు అనేవి ఫామ్ అయిపోతాయి అనమాట. సో ఆ సిస్ట్లు ఫామ్ అయిపోవడం వల్ల అక్కడ మనకి మేల్ హార్మోన్స్ అనేవి ఎక్కువ స్టిమ్యులేట్ జరిగి మేల్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటాయి. సో దానివల్ల ఈ PCOD issues ఉన్న వాళ్ళలో అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువ రావడం, అంటే ఫేషియల్ హెయిర్ ఎక్కువ రావడం, అట్లాగే స్కిన్ అనేది డార్క్ అయిపోవడము, అండ్ వాయిస్ లో చేంజ్ రావడం, అంటే బొంగురుగా వాయిస్ అనేది రావడము. సో ఈ లక్షణాలు అనేవి అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అండ్ వెయిట్ ఎక్కువ అయిపోవడం అండ్ ఇన్ఫర్టిలిటీకి లీడ్ చేస్తుంది అనమాట. సో సంతానలేమి సమస్య అనేది కూడా ఈ PCOD వల్ల వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే దీన్ని మనం ఇమీడియట్ గా ఎందుకు పీరియడ్ రాలేదు అనేది అనాలిసిస్ చేసుకొని ఇమీడియట్ గా డాక్టర్ కి అప్రోచ్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ అలాగే దీనికి ఎక్కువ హార్మోనల్ సప్లిమెంటేషన్స్ తీసుకున్నా సరే మనకి ఈ ప్రాబ్లం అనేది అప్పటికప్పుడు కొంచెం రెక్టిఫై అయినా సరే కంప్లీట్గా క్యూర్ అనేది ఉండదు. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కోసం మనం ఎక్కువగా మెడిసిన్స్ వాడడం కూడా చాలా హార్మ్ చేస్తూ ఉంటుంది అనమాట బాడీకి. సో దీనికి ఏంటి మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే దీనికి ఆయుర్వేదిక్లో చాలా మంచి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఆయుర్వేదిక్లో దీనికి ఇంటర్నల్గా మెడికేషన్స్ ఇస్తాం, అట్లాగే పంచకర్మ ట్రీట్మెంట్స్ కూడా చేస్తాము. అంటే మెయిన్గా ఇక్కడ మనకి సిస్ట్లు ఏవైతే ఫామ్ అయ్యాయో వాటిని కరిగించడానికి ట్రీట్మెంట్ అనేది మేము ఇస్తాం అనమాట. సో ఇంటర్నల్గా మెడికేషన్స్ లైక్ ఎగ్జాంపుల్ ఏంటంటే కాంచనర గుగ్గులు అని కానీ, శతావరి అని కానీ, అట్లాగే కొన్ని మెడికేషన్స్ పర్టికులర్గా for the women health and ovarian health కి యూజ్ అయ్యే మెడిసిన్స్ అనేవి ఆయుర్వేదిక్ లో ఉన్నాయి. అండ్ దీంతో పాటు పంచకర్మ ట్రీట్మెంట్స్ అనమాట. సో పంచకర్మ ట్రీట్మెంట్స్ లో కూడా లైక్ వమన అని, విరేచన అని, వస్తికర్మ అని, ఉద్వర్తనం అని, ఇలా కొన్ని ట్రీట్మెంట్స్ పేషెంట్ కండిషన్ బట్టి వాళ్ళకు ఉన్న లక్షణాలు బట్టి ట్రీట్మెంట్ అనేది అడ్వైస్ చేస్తాము. సో దానివల్ల ఏమవుతుంది అంటే మనకి ఆ PCOD ఆ సిస్ట్లు అనేవి కరిగి మనకి పీరియడ్స్ రెగ్యులరైజ్ అవ్వడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది అనమాట. హార్మోన్స్ ను కూడా మనం బ్యాలెన్స్ చేయగలే కెపాసిటీ మనకి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లో ఉన్నాయి. సో అందుకనే ఇమీడియట్ గా మనం అసలు దేని వల్ల పీరియడ్స్ అనేవి రావట్లేదు అనేది అనాలిసిస్ చేసుకొని ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. PCOD ఇష్యూతో ఎవరైనా బాధపడుతూ ఉంటే, అంటే కొన్ని నెలలుగా కానీ కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాబ్లం రెక్టిఫై అవ్వట్లేదు అనుకుంటే కనుక ఒకసారి మా బీ బెటర్ క్లినిక్కి వచ్చి విజిట్ అవ్వండి. ఇక్కడ మీకు కంప్లీట్ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. Thank you.